మనిషి జీవితంలో విద్యార్థి దశ అనేటువంటిది ఎంతో కీలకంగా చెప్పవచ్చు. ఢిల్లీకి రాజైన ఆ చదువు నేర్పినటువంటి గురువు గారికి మాత్రం సదరు రాజు కూడా విద్యార్థిలాగా కనిపిస్తుంటారు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడో పాతిక సంవత్సరాలు క్రితం వాళ్ళందరూ ఈ కళాశాలలో చదువుకున్నారు. కానీ ఈరోజు సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అందరూ కలిసి ఒకే వేదిక మీద అలనాటి చిలిపి పనులు గుర్తు చేసుకుంటూ ఎంతో ఆనందంగా గడిపారు. వివరాలకు వస్తే mangalagiri సికె హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్య చదివినటువంటి విద్యార్థులందరూ silver Jubilee celebration ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి అలనాడు విద్య నేర్పినటువంటి గురువులందరినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చి వారిని ఘనంగా సన్మానించారు. సికే హై స్కూల్లో చదువుకునే విద్యార్థులందరూ అలనాటి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఎవరు ఏ వృత్తిలో ఉన్నారు, ఏం సాధించారు అనేటువంటి అంశంపై ఒకరు ఒకరు ఇంటరాక్షన్ జరుపుకున్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరూ కూడా దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. బయట ఉన్న విద్యార్థులందరూ కూడా లోపల రావాల్సిందిగా కోరుతున్నాం. సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో బయట ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా
గురువులని సత్కరించుకునేటటువంటి రోజు వచ్చింది. ఇది మనందరికీ వాళ్ళని గౌరవించటం, సత్కరించటం మన బాధ్యత. ముందుగా మనల్ని మనం మనమందరము ఈరోజే చాలామంది కూడా ఒకరికొకరు పరిచయం చేసుకుంటున్నాం. మొదటి నుంచి చూస్తున్నాం, వచ్చిన దగ్గర నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత.
ప్రతి కార్యక్రమంలో భాగంగా హస్తాలు చేయాలి.
నేటిని అలంకరించిన ఎల్లప్పుడూ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే విధానం, లాంగ్ రన్లో వాళ్ళకు ఉపయోగపడేటటువంటి విధానం ఏదైతే ఉందో అది తన అనుభవంతో తను గ్రహించిన దాన్ని విద్యార్థులకు బోధిస్తూ సామదాన దండోపాయాలు ఏదైతే విద్యార్థికి అవసరమో అది ఉపయోగిస్తూ వాళ్ళని సరైనటువంటి పౌరులుగా, సరైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి తన శాయశక్తులా కృషి చేస్తాడు.
అదేవిధంగా అప్పుడు ఉపాధ్యాయునికి విద్యార్థి మీద ప్రేమే తప్పితే ఒక పుత్రుడి మీద తండ్రికి ఉండేటటువంటి ప్రేమ, తన పుత్రుడు ఉన్నత స్థాయికి ఎలా ఎదగాలనేటటువంటి తపన, ఇవి ఎట్లా అయితే పనిచేస్తాయో అదేవిధంగా ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులందరినీ అట్లా కృషి చేసి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకునే విధానం ఏదో ఆ రీతిలో తీర్చిదిద్దాలనుకుంటాడు.